నిమ్మ పండ్లు ఆరోగ్యానికి మంచిదని చాలామంది తమ ఇంటి ఆవరణలో నిమ్మ చెట్లు పెంచుకుంటారు. అయితే ఇది ముళ్ళ మొక్క కనుక దీన్ని నాటే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. ఎందుకంటే నిమ్మ మొక్క చాలా ప్రత్యేకమైనదిగా చెబుతారు. నిమ్మలోని ఔషధ గుణాలు అనేక ఆరోగ్య సమస్యలను నయం చేయటంలో సహాయపడతాయి. దీని ఆకులు, పండ్లను ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. ఈ నిమ్మ మొక్క చెడు దృష్టి నుండి ఇంటిని రక్షిస్తుందని నమ్ముతారు. నిమ్మకాయలు చెడు దృష్టిని, ప్రతికూల శక్తిని తగ్గిస్తుందని జ్యోతిష పండితులు చెబుతారు. అందుకే వాహనాలకు, ఇంటి గుమ్మాలకు ముందు భాగంలో నిమ్మకాయలు కడతారు. అలాగే శనిగ్రహ దోషాలతో బాధపడేవారు ఇంటి ఆవరణలో నిమ్మ చెట్టు నాటితే శనిగ్రహ ప్రతికూల ప్రభావం తగ్గుతుందని చెబుతారు. ఏదైనా గ్రహ దోషాలతో బాధపడేవారు నిమ్మ చెట్టును నాటి ప్రతిరోజు నీళ్లు పోయటం వల్ల ఈ గ్రహ దోషాల నుంచి ఉపశమనం లభిస్తుందని సూచిస్తారు. ఇంట్లో సరైన దిశలో నిమ్మ చెట్టును నాటితే అది ఆర్థిక శ్రేయస్సును ఆకర్షిస్తుందని చాలామంది నమ్ముతారు. అయితే ఈ నిమ్మ మొక్కను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి తూర్పు దిశలో నాటకూడదని చెబుతారు. నిమ్మ మొక్కను ఇంటికి దక్షిణం లేదా నైరుతి దిశలో నాటవచ్చట. ఇంటి ప్రధాన ద్వారం కుడివైపున నిమ్మ చెట్టును నాటడం శుభప్రదంగా చెబుతారు.